కాంగ్రెస్ నేతల సమావేశంలో రాహుల్ గాంధీ కీలక నిర్ణయం తీసుకున్నారు. తాను ఎన్నికల్లో గెలిచిన వాయనాడ్ స్థానాన్ని వదులుకుంటానని ప్రకటించారు. రాయ్బరేలీ స్థానం నుంచి లోక్సభకు తాను ప్రాతినిధ్యం వహిస్తానని ప్రకటించారు. వాయనాడు ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ప్రియాంక గాంధీ ఎన్నికల్లో పోటీ చేస్తారని ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే ప్రకటించారు. దాంతో తొలిసారిగా ప్రియాంక గాంధీ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. ఇటీవలే జరిగిన లోక్సభ ఎన్నికల్లో వాయనాడ్, రాయ్బరేలీ లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రెండు చోట్ల ఘన విజయం సాధించారు. దీంతో రాహుల్ గాంధీ ఏదో ఒక స్థానాన్ని వదులుకోవాల్సిన అనివార్య పరిస్థితి నెలకొనడంతో ఆయన తన సిట్టింగ్ స్థానమైన వాయనాడ్ను వదులుకున్నారు. ఇక ఈ విషయంపై మాజీ అధినేత్రి ఎంపీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్ సమావేశమయ్యారు. రాహుల్ రాజీనామా చేయాల్సిన సీటు విషయంపై తీవ్రంగా చర్చించారు. అనంతరం రాహుల్ గాంధీ వాయనాడు ఎంపీ సీటుకు రాజీనామా చేసి రాయ్బరేలీ నుండి ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయించారు. యూపీలోని కాంగ్రెస్ను క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే వ్యూహంలో భాగంగానే రాహుల్ను రాయ్బరేలీ లోక్సభ స్థానం నుండే కంటిన్యూ చేస్తున్నారు.
मेरा रायबरेली से और वायनाड से इमोशनल कनेक्शन है। पिछले 5 सालों में मैं वायनाड का एमपी था और वायनाड के सब लोगों ने, हर पार्टी के लोगों ने प्यार दिया, तो उसके लिए मैं दिल से धन्यवाद करता हूं और पूरी ज़िंदगी उसको याद रखूंगा। प्रियंका वायनाड से चुनाव लड़ेगी, मगर मैं भी पीरियोडिकली वायनाड जाऊंगा और जो वायदे हमने वायनाड को किए थे उनको हम पूरा करेंगे। रायबरेली का पुराना रिश्ता है, काफ़ी खुशी हो रही है कि मैं उनको फिर से रिप्रेजेंट।